ఇష్టమైన రాక్షసుడు పార్ట్ 49. అక్కా అది జస్ట్ గోరింటాకే కదా! జస్ట్ గోరింటాకు కాదు చిన్నా. చిన్నప్పుడు అమ్మ నాకు రెండు చేతులకి కాళ్ళకి పెట్టి గోరుముద్దలు తినిపిస్తుంటే నాన్న నాకు బోలెడన్ని కబుర్లు చెప్పేవారు. ఆ రోజులు మళ్ళీ నాకు గుర్తు చేసింది గోరింటాకు అని నవ్వుతూ అంటున్న ఆమెని సైడ్ హగ్ చేసుకుని ఫీల్ అయ్యావా అని మెల్లిగా అడుగుతాడు రాణా. లేదు చిన్నా, వాళ్ళు ఒక అందమైన మెమరీస్ నా కోసం వదిలి వెళ్ళారు అని సాగర్ భుజం తట్టి ముందు కేక్ కట్ చేయవే, తర్వాత గోరింటాకు పెడతాను. మేడం మా అక్కకి నేనే పెడతాను ప్లీజ్. హో గిఫ్ట్ ఇచ్చావు కాబట్టి నువ్వే పెట్టాలి. కానివ్వవే మూగమాత. రాధిక వంక గుర్రుగా చూసి క్యాండిల్స్ ఆర్పడం లాంటివేం వద్దని చెప్పి కేక్ కట్ చేసిన యశిత ముందు రాధికకి పెడితే యశితకి షేర్ చేస్తుంది రాధిక. సాగర్కి పెట్టాక సాగర్ కూడా సేమ్ షేర్ చేస్తే లాస్ట్లో రాణా కేక్ ఇస్తుంది. రాణా తన పీస్ నుండి కొంచెం తీసి ఆమె చేతికి అందిస్తూ once again happy birthday Yashita అని కాల్ రావడంతో అక్కడి నుండి పక్కకి వెళ్ళిపోతాడు. రాధిక యశిత భుజం మీద చేయి వేసి చూస్తూ చొంగ కార్చడం కాదు, కాస్త మా వాడికి నచ్చేలా మాట్లాడు. ఏంటి ఆయనతో మాట్లాడాలా? అమ్మో నా వల్ల కాదు. ఇలా భయపడుతూ ఉంటే మా తమ్ముడితో కాపురం చేసినట్టే, నా చేతుల్లో మేనల్లుడిని పెట్టినట్టే. జరగని వాటి కోసం ఆశపడటం మానేసి మా అన్నయ్యని ఎలా మెప్పించాలో ఆలోచించండి. ఎందుకు జరగదో చూస్తా, మీ అన్నయ్య కొవ్వు నీ కొవ్వు కరిగిస్తా అని మూతి తిప్పుకొని రాణా దగ్గరికి వెళ్ళిపోతుంది రాధిక. మీలో ఆ ఆవేశం చూసే మా అన్నయ్య రౌడీ రాణిగా ఫిక్స్ అయిపోయాడు అని నిట్టూరుస్తుంది యశిత. రాధికకి రాణా యశితకి సాగర్ గోరింటాకు పెడుతుంటే ముచ్చటగా తమ్ముళ్ళని చూస్తూ ఎవరికి వారు మురిసిపోతుంటారు. నిద్రపోకుండా ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టినందుకు బోర్ కొడుతుందా చిన్నా? ఏంటక్కా ఆ మాటలు? నీతో స్పెండ్ చేస్తే నాకెప్పుడూ బోర్ కొట్టదు అని తనకి వచ్చినట్టు ఏదో ట్రై చేసి నాకు అస్సలు రాదు కానీ నీ హ్యాపీనెస్ కోసం పెట్టాను, సరిగ్గా లేకపోతే ఫీల్ అవ్వద్దు. నా చిన్న ఇలాంటి సర్ప్రైజ్ ఇవ్వడమే గగనం, అస్సలు ఫీల్ అవ్వను అని నవ్వుతుంది రాధిక. సాగర్ మాత్రం శ్రద్ధగా యశితకి చందమామలు, చేతి వేళ్లకు బుట్టలు పెట్టి కాళ్ళకి పారాణి పెట్టడంలో బిజీగా ఉంటాడు. రాణా కూడా రాధిక కాళ్ళకి చిన్న చిన్నగా పారాణి పెట్టి హమ్మయ్య అనుకుంటాడు. ఇప్పుడే ఇలా అయితే రేపు నీ పెళ్ళానికి పుట్టే కూతురికి ఎలా పెడతావు చిన్నా? నాకు కొడుకే పుట్టాలక్కా. ఎందుకు? నేనెలా నిన్ను ప్రొటెక్ట్ చేసుకుంటానో అలాగే నీ కూతుర్ని నా కొడుక్కిచ్చి పెళ్లి చేసి నా మేనకోడల్ని కూడా అలానే ప్రొటెక్ట్ చేసుకుంటాను. చాలా దూరం వెళ్ళిపోయావు చిన్నా. పర్లేదు, ఊహలు కూడా బావుంటాయి. హా చూద్దాం ఎవరి పెళ్లి ముందు జరుగుతుందో. ఎవరిదో ఏంటి, నీదే ఫస్ట్ జరిగే పెళ్లి. సరే సరే ఆ అక్క తమ్ముళ్ళ దగ్గరికెళ్దాం పద. రాధికని ఎత్తుకొని యశిత పక్కన కూర్చోబెట్టి ఆమె చేతుల వైపు చూసిన అతనికి అక్క గోరింటాకు కంటే అద్భుతంగా కనిపించి మొహం ముడుచుకుంటాడు. చిన్నా, యషి హ్యాండ్స్ కూడా బాగున్నాయి కదా? ఏమో అక్కా, నాకు నీ చేతి డిజైన్ మాత్రమే నచ్చింది అని బెట్టుగా అంటాడు. రాణా జెలసీకి యషిత నవ్వుకొని అవును మేడం, మీ డిజైన్ చాలా బాగుంది. ఒసేయ్ నువ్వాగు, వాడేదో నా మీద ప్రేమతో అలా అంటున్నాడు. నీకు కళ్ళు కాకులు పొడిచాయా? ఏంటి మేడం అలా అంటున్నారు? బావుంది కాబట్టే చెప్పాను. సరే, ఇద్దరూ ఇద్దరే సరిపోయారు. సాగర్ మార్నింగ్ ప్లాన్స్ ఏంటి? దగ్గర్లో టెంపుల్స్, చర్చెస్ ఉన్నాయి. అలాగే ఇక్కడ ఫుడ్ టేస్ట్ చేయాలి. అసలు కేరళ అని వినడమే కానీ సరిగ్గా చూసిందే లేదు. హా, మేము 3 టైమ్స్ వచ్చామే కానీ బయటికైతే వెళ్ళలేదు. అదేంటి మేడం, ఎందుకు? ఆఫీస్ స్ట్రెస్ నుండి బ్రేక్ కావాలని ఇలా ట్రిప్ అంటూ దూరంగా వచ్చేవాళ్ళం. ఇక్కడ ప్లేసెస్ అంటూ తిరిగి పీస్ఫుల్గా ఉండలేం. అందుకే బోట్ హౌస్ బుక్ చేసుకుని చుట్టూ గ్రీనరీ చూస్తూ ఫ్రెష్ ఎయిర్ని ఆస్వాదిస్తూ 2 డేస్ బ్రెయిన్కి రెస్ట్ ఇస్తాను. అప్పుడే నా బ్రెయిన్ మళ్ళీ షార్ప్గా వర్క్ చేయడానికి రెడీ అవుతుంది. ఓ, మీ సీక్రెట్ ఆఫ్ సక్సెస్ ఇదేనా మేడం? అంత లేదు, ఇది జస్ట్ బ్రెయిన్కి రెస్ట్ ఇవ్వడమే. కానీ ట్రిప్స్ అంటూ తిరిగితే సక్సెస్ ఎలా అవుతామే పిచ్చి మొహమా. మరి ఏం చేస్తే లైఫ్లో సక్సెస్ అవుతాం? హార్డ్ వర్క్ అండ్ హానెస్ట్, ఈ రెండు హెచ్లు మన లైఫ్లో ఉంటే సక్సెస్ ఏదో ఒక టైంలో వస్తుంది. బట్ అన్నింటికన్నా ఇంపార్టెంట్ బుర్ర వాడాలి. నువ్వెలాగా వాడవులే, అది వేరే విషయం. రాధిక మాటలకి రాణా పెదాలు బిగబట్టి నవ్వాపుకుంటే సాగర్ పుసుక్కుని నవ్వేసి యశిత సీరియస్గా చూడడంతో సైలెంట్ అయిపోతాడు. పాపం యశి, చిన్నపిల్లాడిని ఎందుకు అలా భయపెడతావు? రాధిక మాటలకి నేను కూడా చిన్నపిల్లనే అని గుర్రుగా అంటుంది. నువ్వు చిన్నపిల్లవి కాదే, కన్నెపిల్లవి. చా, మరి మీరు? నేను అదే అనుకో, కాకపోతే నీకన్నా 5 ఇయర్స్ సీనియర్ని. సాగర్. ఏంటి రాణా సార్? మీ అక్క నువ్వు, మా అక్కని నేను తీసుకెళ్దాం పద, వదిలితే తెల్లార్లు ఇలానే వాదులాడుకుంటారు. అలాగే అని సాగర్ యశితని మెల్లిగా లేపి నడిపిస్తే రాధికని రాణా ఎత్తుకొని వాళ్ళ రూమ్కి తీసుకెళ్తాడు. Thank you చిన్నా. దేనికి thanks చెప్తున్నావు అక్కా? దీనికి అని తన రెండు చేతులు చూపిస్తుంది. మంచిగా పండుతుందా అక్కా? ఏమో, నేను గోరింటాకు పెట్టుకొని ఇయర్స్ అయిపోయింది చిన్నా, చూద్దాం. ఎలా పడుకుంటావ్? కాళ్ళ కింద ఏదైనా టవల్ వే. మరి హ్యాండ్స్ ఎలా అక్కా? నువ్వేం భయపడకు.
నీ ఫేస్కి గోరింటాకు ఫేస్ ప్యాక్ పెట్టనులే అని నవ్వుతుంది రాధిక. రాణా కూడా ఆమె చెప్పినట్టే చేసి బెడ్కి ఎడ్జ్లో పడుకుంటాడు. ఉదయం అందరికన్నా ముందుగా మెలకువ వచ్చేది రాణాకి. జిమ్ చేసే అలవాటున్నా అక్కడ అలాంటి ఫెసిలిటీస్ లేకపోవడంతో బయటకు వచ్చి చుట్టూ ఉన్న సీనరీ చూసి చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేస్తుంటాడు. యశిత లేచేసరికి సాగర్ మత్తుగా నిద్రపోతూ ఉంటాడు. ఎండిపోయిన చేతి గోరింటాకు చూసుకొని వాష్ చేసుకోవడానికి వెళ్తుంది. చేతులు ఎర్రగా పండి ఆమెలో చెప్పలేనంత ఆనందాన్ని రప్పిస్తే రాధికకి తన హ్యాండ్స్ చూపించాలని మినీ బుల్లెట్లా బయటకు వస్తుంది. రాధిక కోసం వెళ్తున్న యశితకి రాణా కసరత్తులు కనిపించి కండలు తిరిగిన అతని బాడీని కళ్ళు నోరు వదిలేసి మరీ చూస్తుంది. ఎంతసేపటి నుండి చూస్తుందో కానీ పక్కన ఎవరో నిలబడినట్టు అనిపించి చూసిన ఆమెకి రాధిక కనిపించి దడుచుకునేలా చేస్తుంది. యశిత భయపడగానే రాధిక కూడా వెనక్కి పడబోయి ఆపుకొని తుదు నీ ఎంకమ్మ ఎందుకే అలా అరిచా? సడన్ గా దగ్గరగా కనిపించేసరికి భయం వేసింది మేడం. అవును మీరెప్పుడొచ్చారు? నువ్వు నా తమ్ముణ్ణి కళ్ళతో మానభంగం చేస్తున్నప్పుడు వచ్చానే. అవ్వా అవ్వా ఏం మాట్లాడుతున్నారు? నిజమే కదవే చెప్పాను. నేను ఇక్కడికి వచ్చి 30 మినిట్స్ అయింది. నాకన్నా ముందు నుండే రాణా వంక చూస్తున్నావు అంటే మా వాడి బాడీ అంత నచ్చిందా? చిచ్చి అది కాదు. చీనా? ఒసేయ్ నా తమ్ముడికేం తక్కువే, కత్తిలాంటి కుర్రాడు. ఒక్కసారి వెళ్ళి తగులుకో, నిన్ను ఆవకాయ ముక్కలా కోసేస్తాడు. ఇంత పచ్చిగా మాట్లాడటం ఎక్కడ నేర్చుకున్నారు అని విసుగ్గా అడుగుతుంది యశిత. నీ పిచ్చి చేష్టలకి ఇలా కాక ఇంకెలా మాట్లాడాలి? వాడికి ప్రపోజ్ చేసి మూక మొద్దులా కూర్చోవడం కాదు. అసలు వాడేం అనుకుంటున్నాడో తెలుసుకో. ఇంకేం తెలుసుకోవాలి మేడం? ఆయనకి నా మీద ఎలాంటి అభిప్రాయం లేదు అని రాణా సార్ మౌనమే చెప్తుంది. అడిగి నో అనిపించుకునే ధైర్యం నాకు లేదు. అచ్చా, మరి నీకోసం బర్త్డే గిఫ్ట్ ఎందుకు తీసుకొచ్చాడు? బర్త్డే గిఫ్ట్ ఇస్తే ప్రేమ ఉన్నట్టేనా? నీ బర్త్డే అని మేమెవరం చెప్పలేదు. మీరు ఒక విషయం మర్చిపోతున్నారు. మన ఆఫీస్లో ఎవరి బర్త్డే అయినా కంపెనీ తరపున గిఫ్ట్ ఉంటుంది. ఆయన నాకు బాస్, ఎంప్లాయ్ బర్త్డే కాబట్టి గిఫ్ట్ ఇచ్చారు. దానికి మీరేదో ఊహించుకుంటున్నారు. ఓహో అలా వచ్చావా? నేను స్టెప్స్ ఎక్కొచ్చాను మేడం. నీ మూతి మూసీలో ముంచుతాను ఇలాంటి దిక్కుమాలిన జోక్స్ వేసావంటే. అయ్యో రామా, నేనేం అన్నాను మేడం? నువ్వేం అనలేదు. నువ్వేం చేయలేవు. నేనే చేస్తా. తల్లి ఎక్కడ తగులుకున్నారే నా ప్రాణానికి అని తల కట్టుకుని రాణా దగ్గరికి వెళ్ళిపోతుంది. ఏంటో మేడం ఎప్పుడూ చిర్రుబుర్రులే అని అసలు తను ఎందుకు రాధిక దగ్గరికి వెళ్ళబోయిందో అది మర్చిపోయి భుజాలు ఎగరేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
టెంపుల్, చర్చెస్ అన్నీ ఒక చుట్ట చుట్టి పొట్లం చుట్టల్లా పక్కన పడిపోతారు యశిత, రాధిక. ఒసేయ్ నీ పుట్టినరోజు పుణ్యమా అని గుడి మొహం అలాగే చర్చి మొహం చూస్తున్నా. ఇంకా ఏమేమి చూడాలి? నా చేతి వంట రుచి చూడండి మేడం. ఏంటి ఇక్కడ నీకు వంటకి అవకాశం ఉండదు. అబ్బా ప్లీజ్ మేడం. కిచెన్ స్టాఫ్తో మీరే మాట్లాడండి. నేను కాదు రాణా చెప్పాలి. అదేంటి మేడం? రాణాకి ఫుడ్ హైజీన్గా ఉండాలి. అందుకే చెఫ్ని ఇంటి నుండే తీసుకొచ్చాడు. మొహం ముడుచుకొని కూర్చున్న యశిత ఫేస్ చూసి ఏడవకు నేను వెళ్ళి మాట్లాడతానని రాణాతో మాట్లాడి యశిత వంటకి గ్రీన్ సిగ్నల్ వచ్చేలా చేస్తుంది. రాణాకి స్పైస్ ఎక్కువ ఉంటే తినడు. అలాగే మేడం అని చకచకా వంట చేసి తన బర్త్డేకి స్పెషల్ డిన్నర్ రెడీ చేస్తుంది యశిత. వెన్నెల్లో బోట్ డెక్ మీద ఫుడ్ రెడీ చేసి లైటింగ్ అరేంజ్ చేశాక అందరినీ ఇన్వైట్ చేస్తుంది. అందరూ ఒకేసారి డెక్ పైకి రాగానే అక్కడ ఉన్న అరేంజ్మెంట్స్ చూసి వావ్ అనుకుంటారు. అబ్బా యశి పాప భలే రెడీ చేసావే, స్పెషల్స్ ఏంటి? Non veg feast madam. అబ్బో ఏంటో అనుకుంటూ ఒక్కో బౌల్ మూత తీసి స్మెల్కే నోట్లో వాటర్ ఫాల్స్తో పాటు ఆకలి కేకలు కూడా స్టార్ట్ అవుతాయి. రాణా చుట్టూ చూసి అక్కడున్న అరిటాకు భోజనం అన్న కాన్సెప్ట్కి ఫిదా అవుతాడు. చిన్నా ఇలా వచ్చి కూర్చో అని తన పక్కన ప్లేస్ ఇచ్చిన రాధిక యశిత వడ్డిస్తుంటే ఇష్టంగా ఒక ముద్ద తిని తన్మయత్వంలోకి వెళ్ళిపోతాడు. యశిత భయంగా చూస్తుంటే అక్క ఏమైందని కదిలిస్తాడు రాణా. అబ్బబ్బా సూపర్ ఉంది టేస్ట్ అంటూ స్క్విడ్ పీసెస్ నములుతూ చెప్తుంది రాధిక. యశిత హమ్మయ్య అనుకుంటే రాణా ఒక ముద్ద టేస్ట్ చేసి యశిత వంక నవ్వుతూ చూస్తాడు. రాణా కోసం ఒకలా మిగతా వాళ్ళ కోసం ఒకలా వంట చేసిన యశిత అతను తన వంటని ఇష్టంగా తింటుంటే మైమరువుగా చూస్తుంది. స్టోరీ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ స్టోరీ కూడా ఏంటి మర్చిపోయాను. ఈ స్టోరీ చదువుతున్న వాళ్ళు కూడా ఆడవాళ్ళని తక్కువ చేశాను, ఆడవాళ్ళని హింస పెడుతున్నాను అని చెప్పేసి కామెంట్లు పెట్టకండి అబ్బా. ఆల్రెడీ ఆ నా సర్వం నీవే చెల్లి దానికి కూడా కామెంట్ అయ్యింది, దానికి ఎక్స్ప్లెనేషన్ కూడా అయిపోయింది. ఓకే, మీకు నచ్చితే చదవండి, వినండి, నచ్చలేదనుకో వదిలేసేయండి. దాన్ని ఎగ్జాజరేట్ చేసేసి ఇంత సాగ తీసేసి చేయాల్సిన అవసరం లేదు. ఇది మీ ఇష్టం, స్టోరీ నచ్చడం నచ్చకపోవడం అని. ఒకటి నచ్చిందా వినండి, నచ్చలేదా వదిలేయండి. ఎందుకో అవతల వాళ్ళ మనోభావాలు దెబ్బతినేలాగా కామెంట్లు పెడతారు? మెయిన్ నా లేడీస్ గురించి పెట్టబాకండి, ఎందుకంటే నేను అమ్మాయినే. ఓకే, నేను ఒక తల్లిని, ఒక I mean ఏమంటారు, ఒక కూతుర్ని. మా అమ్మకి నేను కూతుర్ని, నాకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు. ఓకే, లేడీస్ గురించి అంత తక్కువ చేసి మాట్లాడేంత కాదు. నాకు అసలే సెల్ఫ్ రెస్పెక్ట్ కిలోలో ఉండిద్ది. నేను ఎందుకు ఆడవాళ్ళని తక్కువ చేసి మాట్లాడతాను? I mean రాస్తాను. అది ఆడవాళ్ళలో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారని నా స్టోరీలో చెప్పాలనుకుంటున్నాను. నిజం చెప్పండి, అసలు మన సొసైటీలో ఆడవాళ్ళు భర్తలను చంపిన కేసెస్ ఈ మధ్య ఎన్ని ఉన్నాయి? మరి వాళ్ళనేమంటారు? ఆడవాళ్ళందరినీ అనలేదబ్బా, ఆడవాళ్ళలో పనికి మాలిన వాళ్ళు అన్నాను. మగవాళ్ళందరినీ అనట్లేదు, మగవాళ్ళలో వెధవలను అంటున్నాను. ఓకే, దానికి అందరినీ అని మీరు తప్పుగా అనుకొని ఓకే దాన్ని ఎక్స్పాండ్ చేయాల్సిన అవసరం లేదు. స్టోరీని స్టోరీలాగా ఎంజాయ్ చేయండి. ఇప్పుడు నేను రాసినంత మాత్రాన అవే నిజాలైపోవు. అంతెందుకు మూవీలో ఎంత వల్గర్గా చూపిస్తున్నారు ఈ రోజుల్లో. ఆ మూవీస్లో అవి ఏమైనా నిజమైపోతాయా? అంటే కొన్ని కొన్ని అవుతున్నాయిలే, ఎందుకంటే రేప్ సీన్స్ చూసి ఇన్స్పైర్ అయ్యి రేప్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అనుకో. సో మన ఆ స్టోరీ ఇది జస్ట్ ఒక ఇమాజినేషన్. ఓకే, ఈ స్టోరీస్ అన్ని నేను నా ఇమాజినేషన్ లోంచి పుట్టుకొచ్చిన స్టోరీసే ఇవన్నీ. ఇక్కడ రియల్గా జరగలేదు కదా. దాని గురించి ఆడవాళ్ళని తక్కువ చేసి మాట్లాడటం అనేది నా డిక్షనరీలోనే ఉండదు. Because నేను ఒక ఆడదాన్ని కాబట్టి నా గురించి నేనే చండాలంగా తక్కువ చేసుకుని ఎందుకు రాస్తాను? పవర్ఫుల్ లేడీస్ గురించి రాస్తాను. ఓకే, ఏదైనా నచ్చకపోతే నార్మల్గా చెప్పండి, ఇలా ఉంది సిస్టర్ అని. మరీ అంత పెద్ద పెద్ద ఎగ్జాజరేషన్స్ వద్దబ్బా మనకి. ఈ ఇంట్లోనే మనశ్శాంతి లేదంటే కామెంట్స్లో కూడా సరే సరే.